లేకపో నువ్వు లే నువ్వు ఏందో సీఎంలు ఎందరు లేచి ఐదో గంటకి లేచి ఇస్తే పెన్షన్ ఇస్తే నువ్వేంది? ఆ
ఏమంటున్నారు?
ఏందయ్యా ఇంటికి పోయి ఒక దళితుడి ఇంటికి పోయి చెప్పాడు, గత ప్రభుత్వం చేసిన పొరపాట్ల వల్ల మనం ఇబ్బందులు పడ్డాము, ఈ రోజు పెన్షన్ ఇస్తున్నాము.
ఏమని?
అసలు పెన్షన్ స్టార్ట్ చేసిందే ఎన్టీ రామారావు గారు అప్పట్లో స్టార్ట్ చేశారు. తర్వాత తర్వాత అంచెలంచెలుగా ఆ పెన్షన్ ని కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ ఈ రోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ తీసుకొచ్చాము పేద ప్రజలకి. ఆ ఇక్కడి నుంచి అసలు సీఎం అంటే ఎలా ఉంటాడో నేను చూపిస్తాను.
అయ్యో
ఆ మరి సీఎం ఎలా ఉండాలి అనేది నా లక్ష్యము. ఆ మరి
మరి
ఆ
అరే ఎట్లా జరిగింది ఇదంతా?
ఇలా జరుగుతుంది ఇంకంతే. ఆ
ఇది ఇప్పుడు మిగిలినవన్నీ కూడా ఇస్తారా?
రెండు వేల పద్నాలుగు రెండు వందలు పెన్షన్ వెంటనే వెయ్యి రూపాయలు పెంచాం, తర్వాత మళ్ళీ వెయ్యి రూపాయలు పెంచాం, తర్వాత రెండు వేలు పెంచాం, ఇప్పుడు మళ్ళీ తిరిగి మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచాం. ఆ పెన్షన్ ఘనత మనదే. ఆ ఈరోజు పెన్షన్ ని పేద ప్రజల్ని పట్టించుకున్నది ఎవరు అంటే నారా chandrababu నాయుడు గారే. తర్వాత ఎన్టీ రామారావు గారు, ఎన్టీ రామారావు గారు తర్వాత మనమే అని చెప్పి అంటున్నాడు. ఆ అవ్వాతాత కాలంలో ఆనందం. జూలై ఒకటో తారీఖు ఏడు వేల రూపాయలు అందించిన లబ్ధిదారులకు అందించారు స్వయంగా. ఆ నారా chandrababu నాయుడు వాళ్ళ ఇంటికి, పేదవాళ్ళ ఇంటికి వెళ్ళి మరి అందించాడు. తెల్లవారుజామున ఆరు గంటలకి ఆ ఆ తెల్లవారుజామున ఆరు గంటలకు వెళ్ళాడు.
ఏంది ఈనాడు పేపర్ వచ్చినట్టు?
ఆ ఆరు గంటలకి స్వయంగా ఆరు గంటలకి ఆ పేపర్ కన్నా ముందే ఆరు గంటలకి ముందే ఇంటి తలుపు తట్టి, ఆ ఇంటి తలుపు తట్టి ఏడు వేల రూపాయలు అందిస్తాడు.
పేపర్ కన్నా ముందే, ఈనాడు పేపర్ కన్నా ముందే ఆంధ్రజ్యోతి పేపర్ కూడా వచ్చి ఉండదేమో ఆ టయానికి. నేరుగా వాలంటీర్ వ్యవస్థ ఇంకా నేను తీసేస్తున్నాను, మొత్తం నేనే పంచుకుంటానని చెప్పడంలో భాగంగా జరిగింది ఇదంతా.
ఆ అంతే కదా.
అంటే ఈ లెక్కన వాలంటీర్లు ఉండరు, ఇంకా వాలంటీర్లు ఉండరు ఇంకా.
ఏదైతే chandrababu నాయుడు ఇచ్చిన మాట కట్టుబడిన వ్యక్తి chandrababu నాయుడే. ఇచ్చిన మాట ప్రకారం వృద్ధాప్య పింఛను ఏడు వేలకు చేశాడు. దివ్యాంగులకు ఆరు వేలు పెన్షన్ ఇచ్చాడు. ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి ఇంటికి వెళ్లి తలుపు తట్టి మళ్ళీ ఇచ్చాడు. అది
పోటీ దెబ్బకి దెబ్బ.
రాష్ట్ర ప్రజలకి ప్రజలకి chandrababu నాయుడు ధన్యవాదాలు తెలిపాడు. గత ఐదేళ్ల ఐదేళ్ల ప్రభుత్వంలో రాష్ట్రానికి వైసీపీ సర్వనాశనం చేసింది. మళ్ళీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే chandrababu నాయుడు ఒక్కడే సాధ్యపడుతు సాధ్యమవుతుంది. ఆ మరి అది అర్థమైందా?
కొంపతీసి ఇప్పుడు మిగిలినవన్నీ కూడా ఇచ్చేస్తాడేమో, ఆరు ఆరు హామీలు కూడా.
ఆరు హామీలు కూడా వచ్చేస్తుంది, వచ్చేస్తుంది,
ఇంకేమి మిగలవు, మహాలక్ష్మి పథకం అవి ఇవి అన్నీ వచ్చేస్తాయి అయితే.
అన్నీ వచ్చేస్తాయి, ఇంకా అన్నీ వచ్చేస్తాయి, ఎక్కడ ఆగవు.
అప్పుడు ఇంకేముంది? ఏదైతే నేను వినకూడదు అనుకున్నానో, ఏదైతే చూడకూడదు అనుకున్నానో అవన్నీ చూసేస్తాను, వినేస్తాను అన్నమాట.
అంతే,
ఇంక నేను బీహార్కి వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు, ఇంకా
ఎందుకంటే ఏపీ మారిపోయిన తర్వాత ఇంకెందుకు మనకి ఏపీలో ఉండి.
వెళ్ళిపోవచ్చు. అది అర్థమైందా? అసలు సీఎం అలా ఎలా ఉండాలో నేను చూపిస్తా చూడండి ఇంకా అన్నాడు. మీ అమ్మ మీ అమ్మ తెల్లవారుజామున ఐదు గంటలకు తీసేసుకుంది పెన్షన్,
మారిన బాబు అచ్చా అమ్మ అబ్బా సాయిరామ్.
అవునా కదా? అడుగు, మీ అమ్మ పక్కనే ఉంది. ఒక ముసలి ఆమె బాధ వ్యక్తం చేస్తుంది, ఇను తీసుకుంది పెన్షన్.
బాధ వ్యక్తం చేయడం ఎందుకు, బాగా తీసుకున్న తర్వాత ఇంకా
ఏరా హలో, ఇంకేమి సంగతి?
ఏమన్నా నువ్వే చెప్పాలా.
అవునా?
పింఛన్ తీసుకున్నావు అయితే పెరిగిన పింఛను ఏప్రిల్ నుంచి
వచ్చారా? తీసుకున్నా. అది కదా.
బాగానే ఉంది, హ్యాపీ, ఆల్ హ్యాపీ.
ఓటు వేయకపోయినా.
ఓటేకపోయినా ఓటేకపోయినా అనేది ఏమి లేదులే, ఆల్ హ్యాపీస్ కదా, ఆల్ హ్యాపీస్ కదా.
అవును. ఇంకేమి సంగతి?
మీరందరూ కూడా తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ వచ్చేయండి ఇంకా.
మారిపోయిన ఆంధ్రప్రదేశ్ ఇక
అరే ఇంకా ఆంధ్రప్రదేశ్ మారిపోయింది. సీఎం అంటే ఎలా ఉండాలో చూపిస్తాడు ఇంక chandrababu Naidu. తెల్లవారుజామున ఐదో గంటకి ఇచ్చారు నాయన మా అమ్మకి.
పిచ్చెక్కిపోయిందా
వాలంటీర్లు లేకపోయినా సెక్రటేరియట్ మనుషుల చేత పంపించేశాడు.
ఎంప్లాయ్ పంపించేశారు.
వాలంటీర్లు అవసరం లేకపోయినా ఇప్పుడు వాలంటీర్ వాళ్ళకైతే ఏంది పాపం.
అదే
ఇప్పుడు? వాళ్ళ మీరందరూ కలిసి వాళ్ళ వాళ్ళకి ఏందని కూర్చొని ఏడవాల్సి వస్తుందేమో. మీరందరూ కలిసి ఇన్నాళ్ళు వాళ్ళు ఇచ్చారే వాళ్ళ గతి ఏందని కూర్చొని ఏడవాలేమో. అయ్యో రామ.
ప్రజల జీవితాల్లో వెలుగు నింపేందుకు ఇచ్చిన చారిత్రాత్మక హామీని నేను చేసి తొలి ఐదు సంతకాల్లో మొదటి సంతకం పూర్తి చేసిన నారా chandrababu Naidu. ఆ అర్థమైందా?
బాగా సంతోషంగా ఉంది నాకు కూడా.
అది
ఎందుకంటే చెప్పింది చెప్పినట్టు చేసిన వాళ్ళని చూసి సెల్యూట్ కొట్టచ్చు.
మొదలు ప్రజలు బాగా అడ్డం తిరిగేశారు.
ఎందుకని ఏం చేశారు అడుగుతున్నాడు కూడా jagan.
ఏ ఏం చేశారు?
అవార్డు అవార్డు ఏం చేశారు,
అవ్వాతాతలు మూడు వేలు ఇస్తానంటే ఊరుకుంటారు ఏంటి? మూడు వేలు ఇస్తానంటే ఎవడన్నా ఊరుకుంటారా? నాలుగు వేలు ఇస్తానంటే వేస్తారు ఓట్లు.
ఏం చేశారు, ఏమయ్యారు?
ఏమన్నా
ఇంతమంది
మూడు వేలు ఇస్తానంటే ఊరుకుంటారా ఏంది? ఇప్పుడు ఏడు వేలు తీసుకుని ఇలా
ఇక అమ్మకు వందనము, రైతులకి అవి అన్నీ వచ్చేస్తాయా?
వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళకి జీతాలు కూడా
అన్నీ వచ్చేస్తాయి.
రే గవర్నమెంట్ వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వడం లేదంటారా? లే పెన్షన్లు కూడా నా ఇరవయో తేదీకి పడుతున్నాయంట.
చేస్తారండి. ఈరోజు పడిపోయినాయి అందరికీ తెలుసా?
జీతాలు కూడా
ఇంకో గంటలో అందరికీ పడిపోతాయి జీతాలు కూడా.
కాదు, ఇప్పుడు ఆ రెండు వేల కోట్లు ఐదు వేల కోట్లు ఇవన్నీ చెప్పి అప్పులు అవుతున్నాయి, అప్పులు చేశాము, ఇంకా పోను పోను ఎన్ని అప్పులు చేయాల్సి వస్తుందో అని చెప్పి అంటున్నారు.
లక్ష్మి అదే ఇప్పుడు ఇరవయో తేదీకి లక్ష్మి అక్క చెబుతున్నది, ఇరవయో తేదీకి పెన్షన్ వేస్తున్నాడు వాళ్ళకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని చెబుతున్నారు. వాళ్ళు ఏందో అట్లా తిట్టిపోస్తున్నారు ఎందుకురా?
అంటే నీకు వీళ్ళందరినీ నాలుగు లక్షల ఉద్యోగులను పెట్టేశాం కదా, వాళ్ళతో సమానంగా ఇంకా వాళ్ళతో పని ఉంది, వీళ్ళుంటే చాలు అనుకున్నాడు. ఎవరు?
వీడు ఎవరు, జగనా?
ఆ అది ఆడ జరిగింది. అసలు జగన్కి ఏంటంటే
ఇదొకటి. అమరావతి కూడా, ఈ అమరావతి గొడవ కూడా అదేరా. ఆ లక్ష్మి అక్క అంటున్నది, అక్కడెక్కడో పెడితే ఎంప్లాయీస్ ఎక్కడికి పోవాలా, విశాఖపట్నం పోవాలంటే ఎట్ట పోవాలా ఏంది, విశాఖపట్నం పోయి మధ్యలో పెట్టుకుంటారు కానీ ఎవరన్నా కానీ ఇది అని చెబుతున్నారు. అన్నిటికి మధ్యలో ఉండాలి కదా, చుట్టుపక్కల అన్నింటిలో మధ్యలో ఉంటే అంత దూరం పోయి ఆ మూలకు పోయి ఎవడు ఇది చేస్తాడు, ఏదన్నా పని ఉంటే గవర్నమెంట్ పనులు చేసుకోవాలంటే అని చెబుతుంది ఆ లక్ష్మి అక్క. ఏందో ఇసుక ఇసుక దోసుకున్నాడు, అది దోసుకున్నాడు, ఇది దోసుకున్నాడు అని చెప్పేసి అని అట్లా లెక్కలు అరాచకం, కొట్లాటలు, గొడవలు అని ఏందో మరి అట్లా చెప్తున్నారు.
ఇప్పుడు ఈయన్ని ఈయన హవా వచ్చింది కదా ఇంకా. కానీ
ఏమో ఈసారి కూడా ఇంకా పవన్ కళ్యాణ్ వస్తాడని అంటున్నది లక్ష్మి అక్క.
ఏమా?
ఈసారి పవన్ కళ్యాణ్ అయిపోతాడు ఈసారికి.
చూసావా, వచ్చేసరికి ఇంకా పవన్ కళ్యాణ్ సీఎం అయిపోతాడంట చూడు. చూసావా?
మీరేమో jagan నేనే వస్తున్నా ఐదేళ్ళు.
నీకైతే jagan ఏమో పాపం ఏందో నానా రకాలుగా బ్రష్ పట్టించేసేన్నారు. ఇంక అందరూ వచ్చేవచ్చు ఆంధ్రప్రదేశ్కి, ఎక్కడెక్కడ వాళ్ళంతా. ఇంకా బ్రహ్మాండం కూడా పోద్ది మన పరిపాలన. అర్థమైందా?
అది
అదిరిపోయింది అంతే ఇక, అదిరిపోయింది అంతే ఇక. ఇక అంతా తడతలా పెడపడా.
ఇంకా అదిరిపోయింది అంతే. నువ్వేమో పడుకొని నిద్రపోతున్నావు ఇక్కడ పెన్షన్ ఆయన ఐదు గంటలకు చేసిస్తే.
నాకైతే పిచ్చి లేచింది.
ఆ?
jagan లేడు, బెంగళూరు పోయాడు.
ఇంకంతే బెంగళూరుకే పరిమితం.
ఆ,
ఇంకా బెంగళూరులో బతకాల్సిందే కదా,
అంతే. అవును,
ఇంకా బెంగళూరులో బతకాల్సిందే. కర్ణాటకలో రాజకీయాల్లోకి వెళ్తాడేమో ఇక.
అంతే. ఎందుకా
బెంగళూరు ఇక కర్ణాటక రాజకీయాల్లోకి వెళ్తాడేమో.
ఆంధ్రప్రదేశ్ అయిపోయిందండి.
ఇవన్నీ మనకు వద్దు.
కేసీఆర్ నెట్ తీసేశారు అట్లా ఇప్పుడు వీడిని ఉద్దేశిస్తారు. తెలంగాణలో కేసీఆర్ మూలట కూర్చున్నాడో ఇప్పుడు అట్ట అయిపోయింది.
కనీసం కేసీఆర్ కొన్ని సీట్లన్నా పాపం నిలబెట్టుకున్నారు టౌన్లో అన్న. jagan ఏం లేకుండా పోయింది.
మట్టే మట్టే
అది మట్ట కొడుకుల వ్యాపారం అయిపోయింది. వాళ్ళ ఆయనన్నా రెండోసారి గెలిచాడు, నేను ఆయన కంటే రెండింతలు అన్నాడు, ఒక్కింత కూడా లేకుండా పోయాడు ఆఖరికి. అది
రెండింతలు ఉన్నాయి కదా, ఇదొకింత అదొకింత, రెండు కలిసి పదకొండు అయింది.
పాపం ఎందుకు నాకంటావు jagan నా తెగతాలు చేస్తావా?
అదే ఎగతాళి కాదురా, ఇప్పుడు ఎన్నో ఎగతాళి చేస్తే బాబుని పవన్ కళ్యాణ్ వాళ్ళు ఇక్కడ దాకా వచ్చారు కదరా.
అవునులే. పాపం వాడు చూడు రాహుల్ గాంధీ ఎప్పటి నుంచో పోరాడుతున్నాడు పాపం. అదే అదే ఆడికి మీ ఐదేళ్ళు కూడా ఏం చేయడు ఆ మోడీ గాడు. కష్టకాలంలో పార్టీలు చేస్తారు. అది విషయం. ఒకటో తారీఖు అందరు తెల్లవారుజామున లేస్తే నువ్వు లేలేదు కదా నాకు.
నాకైతే అసలు అలా అనుకోవాలి కదా. ఇప్పుడు ఇది మొదటి ఒకటో తారీఖు కదా, ఈ విధంగా జరగడం అనేది ప్రపంచ ఏంటి
దిగ్భ్రాంతి చెందావా నువ్వు?
ఆ
దిగ్భ్రాంతి
దిగ్భ్రాంతి వ్యక్తం చెందాను.
చెందావా?
ఆ అదంతా జరుగుద్దా అని అనుకున్నా, జరిగిపోయింది కాబట్టి ఇక నేను ఏపీని ఏపీ మీద ఇంకా పెద్ద ఫోకస్ పెట్టాల్సిన అవసరం లేదు.
నువ్వు పెట్టేవాడు సర్దుకొని ఏపీకి వచ్చి నువ్వు కూడా బతుకుతావు హ్యాపీగా.
వద్దు నాయన, ఇంక చాలు నాయన,
ఇంక హ్యాపీగా ఎవరైనా ఏపీలో బతకచ్చున్నారంట
అంతే అంటవా?
మరి.
ఇంక బయట పడి సర్దుకొని వచ్చే ఇంకెందుకు
అసలు ఏపిగ్గా నేను రాను
రావా?
రాను రాను రాను
నిన్న ఏమి
చాలు నాయన, ఇప్పుడు మేము ప్రశాంతంగా పోతున్నాం తెలంగాణ
నువ్వు బతికేదంతా ఏపీ మీదనే కదరా. మొన్నటిదాకా బతికి నాలుగు లక్షలు అప్పు తీసుకున్నావు ఏపీ మీద, అవునా కదా?
కృష్ణ నిజామాబాదు వాళ్ళిద్దరు బతకట్లా, ఆంధ్రప్రదేశ్ మీదే పోతున్నారు వాళ్ళు.
అవును, అట్లా నువ్వు కూడా బతుకుతున్నావు.
మరి నేను అన్న ఆంధ్ర నెల్లూరు నడిబొట్టున పుట్టినోడిని, నాకన్నా కొద్దిగా రిలేషన్ ఉంది. ఏ రిలేషన్ లేని నా కొడుకులంతా వందల కోట్లు సంపాదిస్తున్నారు ఆంధ్ర నమ్మి.
అవును.
ఆంధ్ర లేకపోతే ఏమైపోతారో నా కొడుకులంతా. ఇక్కడ పేపర్లు పెట్టుకుని పేపర్లు చించుకొని నెత్తిన పోసుకోవాల్సిందే, అంతే కదా.
పెన్షన్ ఇవ్వాలంగానే పండగ కాదంట
ఎవరు చెప్పారంటే వెంటనే.
ఆడవాళ్ళు అంటున్నారు. పెన్షన్ ఇవ్వగానే పండగ కాదు.
ఇంకా చాలా ఉన్నాయి కదా, అమ్మక వందనం.
నమ్మక వందనం, మహాలక్ష్మి పథకం, అదేదో ఇంకో పథకం ఏంటది, ఇంటింటికి పదిహేను వందలు పోయారు. ఇంకా వాళ్ళు ఇస్తారు ఇస్తారు అది కూడా ఇస్తారు. ఇంటికి పదిహేను వందలు ఇస్తారు. ఏమో చేస్తారు మరి, ఎటు చేస్తారు. ఇంటికి పదిహేను వందలు ఇస్తుందా ఇప్పుడు నిరుద్యోగ భృతి?
మూడు వేలు వస్తుందా నిరుద్యోగ భృతి? నిరుద్యోగ భృతి మూడు వేలు వస్తుందా?
వస్తుంది.
అయితే ఒకటి మాత్రం గ్యారంటీ చెప్పొచ్చు, ఆ పింఛన్లు మొదలుపెట్టింది NTR అయినా, వాటిని రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు చేసిన chandrababu అయినా, టంచన్ గా ఒకటో తేదీ ఇప్పించింది ఇచ్చింది మాత్రం జగనే. ఆయన్ని కాపీ కొట్టి వెయ్యి రూపాయలు పెంచి మళ్ళీ తిరిగి ఆ ఒకటో తేదీ ఉదయం ఐదు గంటలకు ఇచ్చింది chandrababu. అంటే ఇదేంది, ఎవరిని ఇక్కడ ఇచ్చిందేమో NTR, ఆ టంచన్గా ఇచ్చిందేమో jagan, ఈ రెండింటిని కాపీ కొట్టింది chandrababu.
అవును అవును
మరి ఆయన ఎక్స్క్లూజివ్ సీఎం ఎలా అవుతాడు? ఆయనే పెద్ద సీఎం ఎలా అవుతాడు రా?
అవునా కాదు?
ఆదర్శ సీఎం ఎలా అవుతాడు చెప్పు చెప్పు.
కాదయ్యా, ఇప్పుడు గడిచిపోయిన కాలాన్ని వదిలే, ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఏంది, ఇప్పుడు ఇస్తున్నారా లేదా అనేది మెయిన్.
అవును,
ఇప్పటిదాకా తీసుకున్నారు, వెయ్యి రూపాయలు పెంచారు, ఇచ్చారు, వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచి ఇచ్చారు కదా.
అలాగే అలాగే.
ఒకటో తారీఖున పెంచి ఇచ్చాడు, ఇచ్చిన మాట ప్రకారం.
అట్టగాలేరా. ఇప్పుడు ఈ యొక్క దీన్ని ఏమంటారు, అకౌంటబిలిటీ కానీ లేకపోతే బాధ్యత కానీ ఇలా జరిగిందా కాదు.
ఇప్పుడు ధనిక రాష్ట్రమైన తెలంగాణనే ఇవాళ.
ఇంతకుముందు పింఛన్లు ఎలా ఇచ్చేవాళ్ళు? జన్మభూమి కమిటీలు ఆరు నెలలకో సంవత్సరానికో ఒకటి ఇచ్చేది, అది కూడా వాళ్ళు సగం పట్టుకొని ఇవ్వడం, ఇవంతా అరాచకంగా ఉండేది కదా. కాళ్ళు నరికేలా తిరిగేవాళ్ళు, గందరగోళం అయ్యేది.
అవును
అది పింఛనా పింఛనా లేకపోతే ఇంకేమన్నానా అని అనుకునేవాళ్ళు. అవన్నీ అరాచకాలన్నీ జరిగినాయి కదా. వాటన్నిటి వల్ల చెడ్డ పేరు వచ్చిందే.
అవును
chandrababu అంటేనే అన్సర్టనిటీ, ఆయన పరిపాలన అంటే ఎగుడు దిగుడుగా ఉంటుంది. వాడు వీడిని పోయి కాళ్ళు పట్టుకుంటేనే అవుద్ది, నేరుగా ఏ పని జరగదు. అదే కదా.
అవును అది.
ఇప్పటికి కూడా లోకేష్ ఏమన్నాడు వచ్చే ముందు, మేము చెప్పిన వాళ్ళకే పింఛన్లు రేషన్ అన్నాడు. ఆ అదే నీకు ఎవరైతే ఉన్నారో ఆ Jagan కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, వర్గం చూడడం, అందరికి ఇష్టం, లబ్ధిదారులు అయి ఉంటే చాలు అని అన్నారు. అట్లా
అదేలే.
సీఎంగా ఆయన ఉండనట్టేగా. ఆ మాట అన్నాడంటే ఇప్పటిదాకా ఆయన సీఎంగా తాను ఉన్నట్టే కదా, ఉండనట్టే కదా.
అదే అవును. అంటే ఇప్పటిదాకా తెలియలేదు, ఇప్పుడు నేను పుచ్చుకుంటానంటే కదా అనడం కదా.
అంటే తెలియకుండా పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రి అయ్యి ఇప్పుడు పంతొమ్మిదో ఏటకి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చేసరికి, అంటే ఇప్పుడు నిద్ర లేచే పద్నాలుగేళ్ళు ఎగిరిపోయినట్టే కదా.
ఇప్పుడు ఏమంటావు అయితే?
అంటే నేను ఇంకా సీఎం అంటే ఎలా ఉంటాడు, మూడో నాలుగోసారి నువ్వు చూపిస్తానంటే మూడు సార్లు మునిగినట్టే కదా, సీఎం పాత్ర ద్రోహం చేసినట్టే కదా.
అవును. అవును.
తో పాటు రాజీనామా
వాలంటీర్లు రాజీనామా చేశారు కదా, ఆ ప్లేస్ లో ఇంకా జరగల,
అది ఎప్పుడు అవుద్ది?
చేస్తున్నారు అది కూడా. పాపం వాడికి తెలియదు కదా ఇంకా అడ్రస్ లో. వాడు ఎవడో కూడా పాపం ఆ సెక్రటేరియట్ ఎంప్లాయీ ఒకడు డబ్బులు తీసుకొస్తుంటే వాడు ఎవడో నాలుగు లక్షలు కళ్ళు తిరిగి పడిపోతే వాడు ఎవడో ఎత్తుకెళ్ళిపోయాడంట నాలుగు లక్షల రూపాయలు.
ఎప్పుడది?
తెల్లవారుజామున. పాపం అలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి అది.
వాళ్ళకి ఇంకా ఇవాళ వాలంటీర్లు ఎవరైతే చేశారో కడపలో అంట, ప్రొద్దుటూరులో పంపిణీ నాలుగు లక్షల రూపాయలు తీసుకున్న తీసుకెళ్తున్న సచివాలయ సిబ్బంది స్పృహ కోల్పోయినా కింద పడిపోయి అని చెప్తున్న సిబ్బంది స్పృహ కోల్పోయి కింద పడిపోయాడంట. నాలుగు లక్షల రూపాయలు ఎవరో తీసుకెళ్లిపోయారంటున్నారంట. అది విచారణ చేస్తున్న కమిషనర్ రఘునాథ్ రెడ్డి, సి వెంకటరమణ. అది అదనమాట విషయం. ఇంకేమంటావు అయితే? నిద్ర లేచేసరికి మహత్తర విషయాలు జరిగిపోయాయి.
ఓ అయితే
అందుకే మెలకువగా ఉండాలి నువ్వు.
అవును.
ఆంధ్రప్రదేశ్ ఏమైపోతుందా అని.
అవును నాయన. అవును.
అది విషయం అన్నమాట. ఇంకే సంగతి అయితే?
ఇంకేముంది అదే.